మీరు కాశీకి వెళ్ళాలనుకుంటే ఈ ఒక్క వీడియోతో కన్ఫ్యూజన్ లేకుండా, అలాగే సింగిల్ గా వెళ్ళాలన్నా కూడా వెళ్ళి చాలా ఈజీగా వచ్చేస్తారు. సో ప్రీవియస్ వీడియోలో చెప్పాను, కాశీ రైల్వే స్టేషన్ లో అంటే వారణాసి రైల్వే స్టేషన్ లో దిగి అక్కడ నుంచి నంది సర్కిల్ కి రావాలి. దీనికి ముందు పెట్టిన వీడియోలో ఎక్కడ ఉండాలి, ఎక్కడ రూమ్ తీసుకోవాలని షేర్ చేశాను, ఒకసారి చూడండి. నేను కాశీకి టూ టైమ్స్ వెళ్ళాను. సో ఇప్పటికి నాకు కొంచెం ఎక్స్పీరియన్స్ వచ్చింది. నా ఎక్స్పీరియన్స్ తో నేను కొన్ని విషయాలు షేర్ చేస్తాను. నాకు తెలిసిన కొన్ని shortcuts, అలాగే ఏ టైంలో వెళ్తే దర్శనం ఈజీగా అయిపోతుంది, ఎక్కువ మంది జనాలు లేకుండా అనేది కూడా చెప్తాను. మరి వీడియోని అయితే స్కిప్ చేయకుండా చూడండి. అలాగే వీడియోని తప్పకుండా లైక్ చేసి వేరే వాళ్ళకి షేర్ చేయండి, చాలా హెల్ప్ అవుతుంది. వీడియోలోకి వెళ్ళిపోతే ఆల్రెడీ ఫస్ట్ వీడియో ఒకటి షేర్ చేశాను. మేము వచ్చిన ఫస్ట్ డే అయితే దశాశ్వమేధ ఘాట్లోని గంగా నదిలో స్నానం చేసి అక్కడే పిండ ప్రదానం అవన్నీ కూడా చేయించేసుకుని, సో వాటి డీటెయిల్స్ అన్ని ముందు వీడియోలో పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. ఆ తర్వాత మేము ఫస్ట్ కాలభైరవుని దర్శనానికి అయితే వెళ్తున్నాము. సో మళ్ళీ నంది సర్కిల్ దగ్గర ఇక్కడ మీకు పైన బ్లూ కలర్ బోర్డు ఉంటుంది. ఆ బోర్డు మీద క్లియర్గా మనకి విశ్వనాథ్ లేన్కి అలాగే కాలభైరవుడి మందిర్కి ఎంత డిస్టెన్స్ ఉంటుందని దానిపైన రాసి ఉంటుంది అనమాట. సో ఇలా విశ్వనాథ్ మందిర్కి ఉన్న ఫోర్ నెంబర్ గేట్ ముందు నుంచి మనము రిక్షాలో వెళ్ళాలి, ఎందుకంటే అక్కడికి ఆటో సదుపాయం అయితే లేదు. అయితే నడుచుకుంటా వెళ్ళాలి, లేదా ఇలాంటి రిక్షాలు ఉంటాయన్నమాట. సో ఆ రిక్షాకి ఎక్కువగానే ఛార్జ్ చేస్తారు, మనుషుల్ని బట్టి రెండు వందలు మూడు వందలు అలా తీసుకుంటారు. మనం కొంచెం బేరం ఆడుకొని వెళ్ళాలి. ఆ ఫోర్ నెంబర్ గేట్ ముందు నుంచి స్ట్రైట్గా వెళ్ళిపోయి మెయిన్ రోడ్ నుంచి రైట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే మనకి ఈ కాలభైరవుడి మందిర్ అయితే ఇలా ఆర్చ్తో కనిపిస్తుంది. మీకు ఒకవేళ రోడ్లు కన్ఫ్యూజ్ అయితే కనుక పక్కన ఉన్న వాళ్ళని అందరికీ ఆల్మోస్ట్ సెవెంటీ పర్సెంట్ పీపుల్ అందరికీ తెలుగు తెలుసు. అలా కాకపోయినా మనం గుడి పేరు కాలభైరవుడి మందిర్ అని అడిగితే వాళ్ళు చూపిస్తారనమాట, ఇటు వెళ్ళండి అటు వెళ్ళండి అని. మీకు కన్ఫ్యూజన్ ఉంటే అడిగితే అర్థమైపోతుంది. లేకపోతే స్ట్రైట్ రోడ్కి వెళ్ళి రైట్ తీసుకొని మళ్ళీ లెఫ్ట్ తీసుకుంటే అలా కూడా వస్తుంది. సో వీడియోలో ఎంత క్లియర్గా చూపించినా కొంచెం కన్ఫ్యూజన్ ఉంటుంది కాబట్టి సో బెటర్ మీరు అక్కడ వాళ్ళని అడిగితే ఇంకా Easy అయిపోతుంది అనమాట. సో కాలభైరవుడి మందిర్కి దీనికి ఒక టైమింగ్స్ ఏమీ ఉండవు. మార్నింగ్ ఎనిమిది గంటలకు ఓపెన్ చేస్తారు, నైట్ పది పదిన్నర వరకు కూడా భక్తుల్ని అలో చేస్తారు. సో ఫస్ట్ మనం కాశీలో అడుగు పెట్టగానే మొట్టమొదటిగా ఆ కాలభైరవుని ఆజ్ఞ ప్రకారమే మనం ఆయన్ని దర్శించుకొని ఆ తర్వాత విశ్వనాథుని దర్శనానికి వెళ్ళాలి. లేకపోతే మన కాశీ యాత్రకి అసలు ఒక సంపూర్ణత అనేది ఉండదన్నమాట. సో కాలభైరవుడు ఇలా కనిపిస్తాడు. సో మనం వెళ్ళే దారిలో అక్కడ ఒక చిన్న బొమ్మ ఉంటే చూపించాను, ఎందుకంటే లోపలికి కెమెరాస్ అలో చేయరు. అలో చేసిన ఎవరు ఇక్కడ అంత స్ట్రిక్ట్ రూల్స్ లేవు, కానీ ఇంతమంది జనాల్లో ఫోన్ తీసి షూట్ చేయడం అంటే కొంచెం కష్టం అనమాట. ఈ కాలభైరవుని మందిర్కి పగలు కాకుండా మీరు వచ్చిన రోజు మీరు ఒకవేళ ఈవినింగ్ దిగినట్లయితే కనుక లేట్ నైట్ అంటే ఎనిమిది తర్వాత అలా వెళ్తే మీకు కొంచెం జనాలు తక్కువగా ఉంటారనమాట. సో మీకు ఈజీగా ఉంటుంది దర్శనం చేసుకోవడానికి కూడా. ఆ వచ్చిన రోజు కూడా వేస్ట్ అవ్వకుండా ఉంటుంది అనమాట. అదే మీరు డే టైంలో తెల్లవారుజామున అలా దిగితే చేసేదేం లేదు, నదీ స్నానం చేసేసి వెంటనే గేట్ నెంబర్ ఫోర్ ముందున్న రోడ్లో నుంచి కాలభైరవుని దర్శనానికి వెళ్ళిపోవాలి. ఇక్కడ ఒక విషయం గుర్తుంచుకోండి, చాలా మంది ఆ నది దగ్గర అనమాట మీకు కాలభైరవుని మందిర్కి వెళ్ళడానికి నడకదారి లేదు, బోట్లో ఎక్కించుకొని తీసుకెళ్ళి దర్శనం చేపిస్తాము, నాలుగు వేలు ఇవ్వండి, ఐదు వేలు ఇవ్వండి అని ఎలా పడితే అలా ఇష్టం వచ్చినట్టు అడుగుతారు. ఒకవేళ ఫస్ట్ టైం సింగిల్గా వెళ్ళినా లేకపోతే మీకు అంత అవగాహన లేకపోయినా మీరు వెంటనే క్విక్గా డెసిషన్ తీసుకోవద్దు. ఇలా ఎక్కువగా మోసాలు చాలా జరుగుతాయి. మనకి సోషల్ మీడియా ప్లాట్ఫామ్ లేకముందు చాలా మంది కాశీయాత్రకు వెళ్తే ఎక్కువగా ఖర్చు అవుతుంది అనుకునే వాళ్ళు. సో ఇప్పుడు అలా ఏముండదు, ఎందుకంటే మనకి ఇలాంటి చాలా వీడియోస్ ఉంటాయి, వాటి ద్వారా మనం తెలుసుకొని వెళ్ళొచ్చు అనమాట. సో ఎక్కడ డబ్బులు పెట్టాలి, ఎక్కడ పెట్టక్కర్లేదు అనేది మాకు మనకి ఒక ఐడియా వస్తుంది. దర్శనం చేసుకొని మనం ఏ దారిలో వెళ్ళామో అదే దారిలో బయటకు వచ్చి ఆ ఆర్చ్ ముందు కాలభైరవుడి మందిర్ అని రాసింది కదా హిందీలో, ఆ ఆర్చ్కి ఆపోజిట్లో ఉన్న రోడ్లోకి స్ట్రైట్గా నడుచుకుంటూ వస్తే ఇలా డెడ్ ఎండ్లో మనకి మృత్యుంజయ మందిర్ ఉంటుంది. సో ఇది కూడా కంపల్సరీగా విజిట్ చేయాల్సిన గుడి అనమాట. సో ఇక్కడ జనాలందరూ కనిపిస్తున్నారు కదా, ఆ షెడ్ కింద ఒక బావి ఉంది. ఈ బావిని ధన్వంతరి బావి అని కూడా అంటారు. ఎందుకంటే ఇక్కడ మన మన ఇండియాలో అంటే మన ప్రపంచంలో ఉన్న ఎన్ని నదులు ఉన్నాయో అన్ని నదుల్లో ఉన్న నీళ్లు కూడా ఈ బావిలో ఊరుతాయన్నమాట. సో ఇక్కడ నీరు ఇంకిపోవడం అనేది ఉండదు. ఈ నీరు డైరెక్ట్గా తీసుకొని చాలామంది తాగుతారు. అసలు అందులో ఒక నలక కానీ ఏమీ ఉండదన్నమాట. స్వచ్ఛమైన నీరు, చాలా ఫ్రెష్గా కూడా ఉంటాయి. ఈ నీళ్లు మనకి తాగేటప్పుడే మంచి ఫీలింగ్ వస్తుంది అనమాట. సో చాలామంది మనకి ఏమైనా దోషాలు ఉన్నా, ఏవైనా ఆరోగ్య సమస్యలు ఉన్నా ఆ వాటర్ తాగడం వల్ల మనకి మంచి జరుగుతుందని చాలామంది అనుకుంటారు. సో అదే వాటర్ కొన్ని తీసుకొచ్చి ఇక్కడ శివలింగాలు ఉన్నాయన్నమాట. సో పిల్లలతోటి అభిషేకం చేయించాను. అలాగే ఆ నీళ్లు కూడా ఇంటికి తెచ్చుకున్నాము. సో వాటర్ అయితే మనకి మినరల్ వాటర్ కూడా సరిపోవు, అంత బాగుంటాయి అన్నమాట. సో లోపల ఇది మృత్యుంజయ మందిర్, స్వామివారిని దర్శనం చేసుకొని ఇదే గుడిలో పక్కన ఇంకొక రూమ్లో వృద్ధ కాళేశ్వర మందిర్ ఉంటుంది, అంటే శివలింగ రూపంలో ఉంటారనమాట. సో అక్కడ కూడా నిత్యం అభిషేకాలు జరుగుతూ ఉంటాయి. చక్కగా దర్శనం చేసుకొని మళ్ళీ సేమ్ రోడ్లో మనం వచ్చేసి ఇప్పుడైతే ఇంకా మధ్యాహ్నం అయిపోయింది, మేము రూమ్కి వెళ్తున్నాము. సో మీరు ఒకవేళ రెస్ట్ తీసుకునే మీకు గ్యాప్ వద్దు అనుకుంటే కనుక లంచ్ చేసేసుకొని అక్కడ నుంచి మన నెక్స్ట్ స్టెప్ అన్నపూర్ణ అమ్మవారి గుడికి అలాగే కాశీ విశాలాక్షి అమ్మవారిని దర్శనం చేసుకోవాలి. సో ఇది ఇప్పుడు డే టైం కాబట్టి మనకి కాశీ విశ్వనాథుని గుడిలో స్పర్శ దర్శనం అయితే ఉండదు. సో మీరు స్పర్శ దర్శనానికి వెళ్ళాలి అనుకుంటే తెల్లవారుజామున నాలుగు నుంచి ఐదు వరకు, అలాగే ఈవినింగ్ అయితే ఒక పర్టికులర్ టైం ఏమీ లేదు. చాలామంది ఒక్కొక్కరు ఒక్కొక్క ఆన్సర్ చెప్తారు. ఈవినింగ్ స్పర్శ దర్శనం ఉందా అంటే ఒకళ్ళు సాయంత్రం నాలుగు నుంచి ఐదు వరకు అని, కొంతమంది ఆరు నుంచి ఏడు వరకు అని ఇలా చెప్తారనమాట. దాని మీద అయితే అసలు క్లారిటీ లేదు. గర్భగుడిలో ఉన్న అక్కడ పంతులను అడిగితే కూడా మనకు సరైన ఇన్ఫర్మేషన్ ఉండదు. ఆల్రెడీ మేము గుడి లోపల వాళ్ళని కనుక్కున్నా కూడా ఒకళ్ళు ఉందంటారు, ఒకళ్ళు లేదంటారు. సో ఈవినింగ్ స్పర్శ దర్శనం మీద అయితే మనము నమ్మకం పెట్టుకోలేము. మ్యాక్సిమం మీరు మార్నింగ్ టైంలోనే అంటే నాలుగు నుంచి ఐదు మధ్యలో చేసుకోవడానికి ట్రై చేయండి. అలా అని అది అంత ఈజీగా అయిపోతుందా అనుకుంటే సమస్య లేదు. ఒక గంట వ్యవధిలో మనకి నాలుగు గేట్లు ఉంటాయన్నమాట విశ్వనాథుని దర్శనం చేసుకోవడానికి. సో ఇప్పుడు నేను దశాశ్వమేధ ఘాట్లోని విశ్వనాథ్ లేన్ అనే రోడ్లో నుంచి స్ట్రైట్గా వెళ్తున్నాను. మనకి పైన బోర్డుల మీద అన్నపూర్ణ టెంపుల్ అని రాసి ఉంటుంది అనమాట. సో మీరు ఈ ఈ గేట్లో నుంచే వెళ్ళాలి. విశ్వనాథ్ లేన్ గేట్ అంటే ఇక్కడ నెంబర్ వన్ గేట్ అనమాట. మనకి నెంబర్ వన్ గేట్ అని రాసి ఉండదు, పైన విశ్వనాథ్ లేన్ అని మాత్రమే ఉంటుంది బోర్డు మీద. సో ఆ ఆర్చ్ కనిపించింది కదా నేను వీడియోలో చూపించినట్టు, ఆర్చ్ నుంచి మీరు స్ట్రైట్గా వెళ్ళిపోతుంటే ఇలా పైన బోర్డ్స్ కనిపిస్తూ ఉంటాయి, వే టు అన్నపూర్ణ టెంపుల్ అని చెప్పి. ఇంకా ఆ బోర్డులు పట్టుకుంటూ స్ట్రైట్గా వెళ్తే ఒక చోట మనకి సాక్షి వినాయకుడి గుడి వస్తుంది. సో సాక్షి వినాయకుడి దర్శనం కూడా కంపల్సరీ అనమాట. ఎందుకంటే మనం ఈ కాశీ వచ్చి స్వామివారిని కాలభైరవుడిని దర్శించుకున్నామని చెప్పి ఈయనే సాక్షి చెప్తారంట. సో అందుకనే ఈయన పేరు సాక్షి గణపతి. సో మనం కాశీ వచ్చినందుకు సాక్షి అనమాట ఈయన. సో ఆయన దర్శనం చేసుకుని కొంచెం ముందుకెళ్ళి లెఫ్ట్ సైడ్ తీసుకుంటే మీకు ఆ రోడ్లో ఇలా బోర్డులు కనిపిస్తూనే ఉంటాయి ఎక్కడికక్కడ. సో ఆ వేని పట్టుకొని వెళ్ళిపోవడమే. మీకు ఏదన్నా చిన్న కన్ఫ్యూజన్ వచ్చినా అక్కడ వాళ్ళు షాప్స్లో వాళ్ళని అడిగినా మనకి క్లియర్గా చెప్తారు. సో ఇలా నడుచుకుంటూ వస్తే ఇక్కడ ఒక చిన్న గుడి కనిపిస్తుంది కదా, ఇదే మనకి గుర్తు. సో ఇది ఈ లెఫ్ట్ సైడ్ చిన్న గేట్ లా కనిపిస్తుంది కదా, లోపలికి వెళ్తే అమ్మవారి అన్నపూర్ణ అమ్మవారి గుడి ఉంటుంది. దీనికి ఇంకో దారి కూడా ఉంది. మనము విశ్వనాథుని దర్శనానికి వెళ్ళేటప్పుడు అక్కడ అన్నపూర్ణ అమ్మవారి గుడి మన కుడి చేతి పక్కన తగులుతుంది అనమాట. కానీ ఆ టైంలో మనము స్వామివారిని దర్శించుకోవడానికి వెళ్తాము. సో ఆ లైన్లో ఎక్కువగా జనాలు ఉంటారు, ఎక్కువగా ఈ రూట్నే వాడుతూ ఉంటారనమాట ఈ అమ్మవారి దర్శనానికి. సో లోపలికి వచ్చాము. ఇక్కడ అంత ఇదిగా జనాలు నార్మల్గా ఉంటారు, తొక్కిసలాట అలాంటివి ఏమి ఉండవు. చక్కగా అమ్మవారిని దర్శనం చేసుకుని అక్కడ మనకి పంతులు గారు బియ్యం ఇస్తారు. సో అన్నపూర్ణ అమ్మవారి ఆ బియ్యాన్ని తీసుకెళ్ళి మనం ఇంట్లో ఉన్న బియ్యపు డ్రమ్ ఉంటుంది కదా, సో అందులో ఒక చిన్న పొట్లం కట్టుకొని మనము అందులో ఎప్పుడు ఉంచుకోవచ్చు. సో అలా ఉంచుకోవడం వల్ల ఏంటంటే మన ఇంట్లో ఎప్పుడు కూడా భోజనానికి కరువు ఉండదు అనేది జనాలు నమ్ముతూ ఉంటారనమాట.
అలాగే ఈ గుడి పక్కనే అన్నదానం ఉంటుంది, మార్నింగ్ ఎయిట్ నుంచి ఆఫ్టర్నూన్ త్రీ వరకు.
మళ్ళీ వెళ్ళిన దారిలోనే బయటకు వచ్చి ఈ గుడి పక్కన చిన్న సందు కనిపిస్తుంది కదా, ఆ సందులోకి స్ట్రైట్ గా వెళ్ళిపోతూ ఉండాలి. ఆ రోడ్డు క్రాస్ చేసి ఇలా లెఫ్ట్ తీసుకున్న తర్వాత మళ్ళీ రైట్ తీసుకోవాలి. మీకు ఒకవేళ ఈ వీడియోలో చూసినట్టు కన్ఫ్యూజన్ అంటే అలా అనిపిస్తుంది ఖచ్చితంగా. సో అలా అనిపిస్తే గనక మీరు అక్కడ రోడ్లో నడిచేటప్పుడు ప్రతి సందు ఎడ్జ్ వచ్చినప్పుడు ఎండింగ్ లో విశాలాక్షి టెంపుల్ అని అనగానే మన నోట్లో నుంచి పదం కూడా పూర్తవదు, వాళ్ళు ఇలా దారి చూపిస్తారు. అలాగే ఎక్కడికక్కడ ఇలా పోలీసులు ఉంటారు కాబట్టి మనకి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. మీకు స్పర్శ దర్శనం అక్కర్లేదు, నార్మల్ దర్శనం అయినా చేసుకుంటాము అని అనుకునే వాళ్ళైతే కాలభైరవుడి దర్శనం అయిపోగానే మీరు వెంటనే నెంబర్ ఫోర్ గేట్ కానీ నెంబర్ వన్ గేట్ కానీ ఇటు మీకు దగ్గరగా ఉంటాయన్నమాట. సో ఆ గేట్లోకి వెళ్ళి లైన్లో నిలబడితే మీకు స్వామివారి దర్శనం కూడా అయిపోతుంది. లేదు మాకు స్పర్శ దర్శనమే కావాలి అనుకుంటే కనుక తెల్లవారుజామున నాలుగు టు ఐదు జరుగుతుంది. సో అది ఎప్పుడు వెళ్ళాలి, మనం ఏ టైంలో వెళ్ళి లైన్లో నిలబడాలనేది చెప్తాను. సో ఇప్పుడు మనమైతే విశాలాక్షి అమ్మవారి టెంపుల్కి వచ్చాము. ఈ ఈ సందులో చిన్నగా ఉంటుంది అనమాట గుడి. అక్కడ గుడి ఉందా లేదా అనే డౌట్ వస్తుంది, అంత చిన్నగా ఉంటుంది టెంపుల్. సో ఇది కూడా అమ్మవారి శక్తిపీఠమే. చాలా మంది శక్తిపీఠాలు దర్శనం చేసుకునేటప్పుడు ఇక్కడ కూడా వస్తారనమాట. సో ఇక్కడతో ఇద్దరి అమ్మవార్ల దర్శనం కూడా అయిపోయింది. సో ఫస్ట్ నదీ స్నానం, తర్వాత కాలభైరవుని దర్శనం, తర్వాత వెళ్లే దారిలో సాక్షి గణపతి దర్శనం, తర్వాత అన్నపూర్ణ అమ్మవారి దర్శనం, తర్వాత విశాలాక్షి అమ్మవారి దర్శనం కూడా చేసుకొని ఆ తర్వాత మనం ఈవినింగ్ అయిపోతే కనుక ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా దశాశ్వమేధ ఘాటికి హారతి చూడడానికి రావాలి. ఇక్కడ జనాలు చూసారు అసలు ఎలా ఉన్నారో. నేను వెళ్ళిన రోజు మంగళవారం, అదే సోమవారం అయితే దీనికి ఇంకా రెండింతలు ఉంటారు. అసలు మనకి నిలబడి చూడడానికి కూడా ఖాళీ ఉండదన్నమాట. అలాగే మీరు గనక ఇలా జనాల్లో వద్దు, నాకు క్లియర్గా బాగా కనిపించాలి అనుకుంటే కనుక కొంచెం ముందు ముందు వచ్చేసి ఎదురుగా బోట్స్ కనిపిస్తున్నాయి కదా నదిలో, సో అక్కడ బోట్కి హండ్రెడ్ రూపీస్ నుంచి త్రీ హండ్రెడ్ రూపీస్ వరకు టికెట్ ఛార్జ్ చేస్తారు. సో ఆ టికెట్ తీసుకొని జస్ట్ అలా కూర్చొని మనకి ముప్పై ఐదు నిమిషాలు హారతి జరుగుతుంది. సో హారతి చక్కగా చూడొచ్చు. లేదు డబ్బులు పెట్టద్దు మనం మామూలుగానే చూద్దాం అని అనుకుంటే కనుక ఈవినింగ్ సిక్స్ థర్టీకి స్టార్ట్ అవుతుంది హారతి. మీరు అట్లీస్ట్ ఐదు గంటల కన్నా వస్తే కొంచెం ముందు కూర్చొని హారతి చక్కగా చూడొచ్చు.
అయితే ఇక్కడ ఒక విషయం చెప్తాను మీకు, మార్నింగ్ ఫోర్ టు ఫైవ్లో కనుక స్పర్శ దర్శనం అవ్వకపోతే సాయంత్రం ఇలా హారతి జరుగుతూ ఉంటుంది కదా, జనాలంతా ఇక్కడే ఉంటారు. ఈ టైంలో మీరు నాలుగు ఐదు ఆ టైంకి వెళ్ళి లైన్లో నిలబడితే మీరు ఆరు గంటల ఆ టైంకి లోపల గర్భగుడిలో దర్శనానికి వెళ్తారు. సో అక్కడ మీరు నార్మల్ దర్శనం చేసేసుకొని అక్కడ కూర్చుంటే అక్కడ లోపల మీకు పంతులు ఉంటారనమాట. సో అక్కడ ఎవరో ఒక పంతుల్ని రిక్వెస్ట్ చేసినా లేదా వాళ్ళే మన దగ్గరికి వస్తారు, ఎందుకంటే డబ్బులు తీసుకుంటారు కాబట్టి మనిషికి ఐదు వందలు చప్పున తీసుకొని మీకు ఈవినింగ్ టైంలో కూడా స్పర్శ దర్శనం చేపిస్తారు.
సో అదండి హారతి అయిపోయిన తర్వాత ఇంకా మేమైతే రూమ్కి వెళ్ళిపోతున్నాము. ఇంకా ఇంకా పొద్దున్నుంచి తిరిగి తిరిగి ఉన్నాం కాబట్టి బాగా అలసిపోయామన్నమాట. ఇక్కడ ఏంటంటే ఒక గుడి నుంచి ఒక గుడికి మనకి తెలియదు, అంటే మనం గుడి వెతుక్కునే తొందరలో ఉంటాం కానీ మనకు తెలియకుండానే చాలా దూరం నడిచేస్తాము, కాళ్ళు పీక్కుపోతూ ఉంటాయి. అందుకని కంపల్సరీ మీరు కాశీకి వస్తే కనుక అట్లీస్ట్ త్రీ డేస్ ఉండేలా చూసుకోండి. లాస్ట్ టైం నేను వెళ్ళినప్పుడైతే ఒకే ఒక్క రోజు ఉన్నాం మేము, అప్పుడు అనుకోకుండా వెళ్ళామన్నమాట. కానీ నిజంగా చాలా సర్ప్రైజింగ్లీ యాక్చువల్గా ఒక రోజులో అన్ని దర్శనాలు అవ్వవు. ఆ రోజు మాకు ఎలా జరిగిందో కూడా నాకు ఇప్పటికీ కొంచెం ఆశ్చర్యంగానే ఉంది. మేము మా పేరెంట్స్ని తీసుకొని వచ్చానన్నమాట. నాకు త్రీ డేస్ ఉన్నా కూడా ఒక్కొక్కటి మెల్లగా దర్శనం చేసుకుంటుంటే ఇంతసేపు పట్టిందా, అప్పుడు నేను ఎలా అంత క్విక్గా చేసుకున్నానా అనిపించింది. సో మీరు కనుక ఒకవేళ టికెట్స్ బుక్ చేసుకుంటే, అంటే మంగళహారతికి అలా టికెట్స్ బుక్ చేసుకుంటే మనం అనుకున్నట్టుగానే వన్ డేలో మొత్తం అన్నీ కంప్లీట్ అయిపోతాయి. ఒకవేళ మీరు ఎటువంటి టికెట్స్ బుక్ చేసుకోకపోతే స్పర్శ స్పర్శ దర్శనం చేసుకోవాలి అని అనుకుంటే కనుక మినిమం మూడు రోజులు ఉంటే మీకు కంగారు లేకుండా ప్రశాంతంగా చూడొచ్చు మొత్తం టెంపుల్స్ అన్ని కూడా. సో ఇప్పుడు మనకి మిగిలిన్నవి కాశీ విశ్వనాథుని దర్శనం, తర్వాత
వారాహి అమ్మవారి దర్శనం, తర్వాత ముఖ్యంగా గవ్వలమ్మ టెంపుల్. సో ఈ మూడు కవర్ చేయాలి. సో నైట్ నేను టిఫిన్ తినేసి ఒక గంట గంటన్నర రెస్ట్ తీసుకొని మళ్ళీ నేను ట్వెల్వ్ థర్టీ కల్లా కాశీ విశ్వనాథ్ లేన్ ఆర్చ్ చూపించాను కదా, సో అది గేట్ నెంబర్ వన్ రూట్ అనమాట. సో ఆ రూట్లో నుంచి వెళ్ళాను. అంటే ఎప్పుడు దర్శనం తెల్లవారుజామున నాలుగు గంటలకి, కానీ నేను ఎప్పుడు వెళ్ళాను అర్ధరాత్రి పన్నెండున్నర ఒంటి గంటకి వెళ్ళిపోయి అక్కడ లైన్లో నిలబడ్డాను. ఎందుకంటే నాకు మంగళహారతి టికెట్ దొరకలేదు. సో నార్మల్గా అందరి జనాలతో పాటే లైన్లో నిలబడి వెళ్ళాలి కాబట్టి, అందరికన్నా ముందు లైన్లో ఉండాలి కాబట్టి ఆ టైంకి వెళ్ళాను. సో మీరు నంబర్ ఫోర్ గేట్లో నుంచి కూడా వెళ్ళొచ్చు అనమాట. సో అక్కడ ఏంటంటే టూ ఫిఫ్టీ రూపీస్ టికెట్స్ కూడా ఇస్తారు. సో అవి తీసుకొని లైన్లో నిలబడితే first first number four gate వాళ్ళని లోపలికి వదులుతారు, తర్వాత నెంబర్ వన్ గేట్ వాళ్ళని. వీళ్ళందరికంటే ముందు ఆల్రెడీ తెల్లవారుజామున మూడు గంటలకి మంగళహారతి టికెట్స్ ఉన్న వాళ్ళు ఫస్ట్ వెళ్ళిపోతారు. సో వాళ్ళది త్రీ టు ఫోర్ అయిపోయిన తర్వాత ఫోర్ ఓ క్లాక్ నుంచి ఫైవ్ ఓ క్లాక్ వరకు ఇలా మనం లైన్లో స్పర్శ దర్శనం కోసం ఎవరైతే వెయిట్ చేస్తారో వాళ్ళందరికీ అవకాశం ఇస్తారు. కానీ ఆ గంట సేపు టైంలో మొత్తం నాలుగు గేట్లలో నుంచి జనాలు వస్తారు. వీళ్ళందరికీ స్పర్శ దర్శనం అయితే అవ్వదు. ఎవరైతే లైన్లో ఫస్ట్ వంద మంది లోపు నిలబడ్డారో వాళ్ళకి మాత్రమే అవుతుంది. మనకి నెంబర్ వన్ గేట్లో నుంచి వెళ్ళేటప్పుడే ఎడమ చేతి పక్కన ఇలా డుండి గణపతి టెంపుల్ కనిపిస్తుంది. సో వెళ్ళేటప్పుడే ముందే గణపతి దర్శనం అయితే అయిపోతుంది, ఆ తర్వాత స్వామివారి దర్శనం అవుతుంది. ఈ లైన్లో ఉన్నప్పుడే మీరు ఒకవేళ మొబైల్ ఫోన్స్ అలాంటివి తెస్తే లాకర్లో పెట్టేసుకోండి, లేదంటే వచ్చేటప్పుడే రూమ్లో వదిలేసి వస్తే ఇంకా బెటర్. దర్శనం అయిపోగానే తిరిగి వచ్చేటప్పుడు సేమ్ రూట్లో మళ్ళీ వస్తుంటే మనకి రోడ్ మీదకి దశాశ్వమేధ ఘాట్ వచ్చేస్తుంది అనక ఫస్ట్ లెఫ్ట్లోకి ఇలా పక్కకి తిరిగితే స్ట్రైట్గా వెళ్ళి లెఫ్ట్ తీసుకుని మళ్ళీ రైట్ తీసుకుంటే మీకు అక్కడ వారాహి అమ్మవారి టెంపుల్ ఉంటుంది. వీడియోలో చూపించినట్టు రైట్ లెఫ్ట్ అంటే మీకు అర్థం కాదు. వెళ్ళేటప్పుడు ఇక్కడ ఎక్కడ పడితే అక్కడ పోలీసులు లేదంటే షాప్ వాళ్ళు ఉంటారు. వారాహి అమ్మ టెంపుల్ అనగానే మీకు దారి చూపిస్తారనమాట, ఈ రూట్లోకి తిరగండి అని. జస్ట్ ఒక వన్ కిలోమీటర్ దూరం ఉంటుంది. మీరు వెళ్ళి మీకు ఆల్రెడీ మీరు ఇలా పగలు తెల్లారిపోతే కనుక ఖచ్చితంగా పెద్ద లైన్ అయిపోతుంది అనమాట. సో బెటర్ నేను ఈ టెంపుల్కి ఎప్పుడు వెళ్ళాలి, ఎలా వెళ్ళాలి, అలాగే ఒక చిన్న షార్ట్ కట్ కూడా చెప్తాను. మీకు స్వామివారి దర్శనానికి ఎంత టైం పడుతుందో వారాహి అమ్మ టెంపుల్ దర్శించుకోవడానికి కూడా అసలు నిజంగా అంత జనాలు ఉంటారు, తొక్కేసలాట తోపులాట ఉంటుంది. మనకి గర్భగుడిలో స్వామివారి స్పర్శ దర్శనానికి వెళ్ళేటప్పుడు కూడా అంత ఇదిగా ఉండదు. ఈ టెంపుల్కి ఏంటంటే వెళ్ళే దారి చాలా సన్నగా ఉంటుంది, గుడి కూడా చాలా చిన్నదనమాట. మీరు ఇప్పుడు నేను చూపించిన దారిలో మామూలుగా వెళ్ళాలి అనుకుంటే తెల్లవారుజామున ఐదు గంటలకల్లా వెళ్ళి మీరు అక్కడ వారాహి అమ్మవారి టెంపుల్ దగ్గర వెయిట్ చేస్తే మార్నింగ్ సెవెన్ థర్టీకి టెంపుల్ తెరుస్తారు, నైన్ థర్టీ వరకు నిజరూప దర్శనం ఉంటుంది. సో ఇప్పుడు ఒక షార్ట్ కట్ చెప్తాను. ఈ రోడ్ కనిపిస్తుంది కదా, దీన్ని గుర్తుపట్టారా? దశాశ్వమేధ ఘాట్కి వెళ్ళే రోడ్డు. సో ఇప్పుడు మనం హారతికి వెళ్ళాం కదా, సేమ్ అలాగే నది స్నానానికి వెళ్ళినట్టు దశాశ్వమేధ ఘాట్ దగ్గరికి వెళ్ళి ఆ బారుగా ఉన్న మెట్లు దిగేసి, దిగిన తర్వాత లెఫ్ట్ సైడ్ మీరు పక్కకి తల తిప్పి చూస్తే ఈ బ్లూ కలర్ డాల్ఫిన్ రెస్టారెంట్ అని కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా మెట్లు కనిపిస్తున్నాయి కదా, ఇది పైకి ఎక్కాలి. మీకు ఇక్కడ మనం దర్శనానికి వెళ్ళేటప్పుడు వారాహి అమ్మవారి దర్శనానికి మనం ఈ చెట్టు పక్కన నుంచే లైన్లో తోసుకుంటా వెళ్ళామన్నమాట. సో మీరు ఆ రూట్లో నుంచి రావడం లేట్ అయిపోతుంది అనుకుంటే ఒకవేళ మీ రూమ్ నుంచి డైరెక్ట్గా వారాహి అమ్మవారి దర్శనానికి వెళ్తే కనుక మీకు ఓపిక ఉంటే ఆ మెట్లు దశాశ్వమేధ ఘాట్కి కిందకి మెట్లు దిగి ఆ పక్కకి లెఫ్ట్ సైడ్కి రెండు అడుగులు వేస్తే ఆ డాల్ఫిన్ రెస్టారెంట్ మెట్లు కనిపిస్తున్నాయి కదా, సో అలా మెట్లు ఎక్కేస్తే మీరు ఆల్మోస్ట్ గుడి దగ్గర దాకా వెళ్ళిపోయినట్టే. అక్కడ నుంచి మీకు యాభై మీటర్లు కూడా ఉండదు, చాలా దగ్గర అనమాట టెంపుల్. ఒకవేళ లైన్ ఉన్నప్పటికీ కూడా మీరు అక్కడ ఉంటే ఈజీగా మీకు దర్శనం అయిపోతుంది. సో ఇప్పుడు అన్ని కవర్ చేస్తాం మనము, మిగిలింది గవ్వలమ్మ టెంపుల్. సో మనకి నంది సర్కిల్ దగ్గర బోల్డన్న ఆటోలు తిరుగుతూ ఉంటాయి. సైట్ సీయింగ్కి తీసుకెళ్ళండి అని మనం అడిగితే వాళ్ళు ఒక ఐదు ఆరు వందలు తీసుకొని చక్కగా మనకి చాలా టెంపుల్స్ తిప్పుతారు. ఒక ఐదారు టెంపుల్స్లో మనకి ఒక టెంపుల్ గవ్వలమ్మ టెంపుల్. మీరు ఒకవేళ అవన్నీ నేను తిరగలేను నాకు వద్దు అనుకుంటే ఒక గవ్వలమ్మ టెంపుల్కి ఒక వంద రూపాయలు ఇస్తే మనల్ని తీసుకెళ్ళి తీసుకొచ్చేస్తారు. ఆ సైట్ సీయింగ్లో ఉన్న టెంపుల్స్ కూడా చాలా పురాతనమైనవి అనమాట. అందులో హనుమంతుడి గుడి, అమ్మవారి దుర్గమ్మవారి గుడి, అట్లాగే మనకి తులసి మానస్ మందిర్ అని, తర్వాత త్రిదేవ్ మందిర్ అని, ఇలా తర్వాత లాస్ట్లో గవ్వలమ్మ టెంపుల్, ఈ ఐదు టెంపుల్స్ చూపిస్తారు. దీంతో పాటు న్యూ విశ్వనాథ్ మందిర్ అని చెప్పి కొంచెం ఊరికి చివరిలో ఉంటుంది, అది కూడా చూపిస్తారు. సో లాస్ట్లో మనకి గవ్వలమ్మ గుడికి తీసుకొస్తారు. ఇక్కడ మీరు తప్పకుండా ఆ గవ్వని, జాకెట్ ముక్కని అమ్మవారికి సమర్పించి అక్కడ మనము ఒక మంత్రం లాంటిది చెప్పాలన్నమాట. పంతులు గారే మనతో చెప్పిస్తారు, గవ్వలేమో మీకు, ఈ కాశీ పుణ్యం మాకు ఇవ్వమ్మా అని అమ్మవారిని మనం ప్రార్థించాలి. కాశీలో గుళ్ళన్నీ చూసుకున్నాక చివర్లో అమ్మవారి దగ్గరికి వచ్చి ఈ మాట మనం చెప్తేనే మన కాశీ యాత్ర సంపూర్ణం అవుతుంది. లేకపోతే మన కాశీ పుణ్యం అంతా కూడా ఆ గవ్వలమ్మకే అంకితం అయిపోతుంది అనమాట. మనం ఎంత భక్తితో వచ్చినా ఎన్ని పూజలు చేసినా ఏ ప్రయోజనం ఉండదు. అందుకే కాశీ యాత్రలో ఖచ్చితంగా గవ్వలమ్మ వారిని అయితే దర్శించుకోవాలి. ఇక్కడ గవ్వలమ్మ వారిని కౌడిమాత టెంపుల్ అని కూడా అంటారు. సో వింటే కన్ఫ్యూజ్ అవ్వకండి. సో ఆ రెండు ఒకటే అనమాట. అలాగే ఇంకో విషయం, స్పర్శ దర్శనం అనేది ఒక్క రోజులో అయిపోదు. ఒకవేళ మీకు టికెట్ ఉంటే ఓకే, లేకపోతే కనుక ఖచ్చితంగా రెండు రోజులు పడుతుంది. ఎందుకంటే వెళ్ళిన రోజే అవ్వడం కష్టం అనమాట. ఒకవేళ మీరు రుద్రాభిషేకానికి కానీ లేకపోతే మంగళహారతికి కానీ టికెట్స్ బుక్ చేసుకోవాలి అనుకుంటే ఆన్లైన్ లో టూ త్రీ మంత్స్ ముందే బుక్ చేసుకుంటే మీకు ఈజీ అయిపోతుంది దర్శనం అనేది. ఒకవేళ టికెట్స్ లేకపోతే కనుక కొంచెం టైం పడుతుంది స్పర్శ దర్శనానికి. నార్మల్ దర్శనం అయితే ఏ టైంలో వెళ్ళినా కూడా మీకు అయిపోతుంది ఈజీగానే. మీకు ఈ వీడియో హెల్ప్ అవుతుందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి. అలాగే నెక్స్ట్ వచ్చే వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మణికర్ణిక ఘాట్కి ఎప్పుడు వెళ్ళాలి, ఏ టైంలో స్నానం చేయాలి, అక్కడ ఏమేం చేయాలనేది వీడియో షేర్ చేస్తాను.
మీ కాశీ.
కాశీ యాత్ర సంపూర్ణం కావాలని కోరుకుంటున్నాను. మళ్ళీ కలుద్దాం.